మనకు పట్టణ ప్రజలందరికీ నమస్కారం. ఆర్మూర్ మున్సిపాలిటీలో LRS 2020 కింద 4125 అప్లికేషన్ రావడం జరిగింది. అలాగే ప్రభుత్వం 25% రిబేటు అవకాశం కల్పించిన విషయం మీ అందరికీ తెలిసిందే. దీని ద్వారా మనకు సబ్ రిజిస్ట్రార్ గారి ద్వారా ఇంకొక 110 అప్లికేషన్స్ రావడం జరిగింది. మొత్తంగా చూసుకున్నట్లయితే 4235 అప్లికేషన్స్ మనకు LRS కింద రావడం జరిగింది. ఈ రోజు వరకు మనము 3200 మందికి ఫీ ఇంటిమేషన్ లెటర్లు పంపించాము. దాంట్లో 690 మంది ముందుకు వచ్చేసి ఫీజు చెల్లించడం జరిగింది. దాంట్లో 450 మందికి సుమారు మేము ప్రొసీడింగ్స్ కూడా అందించాం. మిగిలిన వాళ్ళకు కూడా వచ్చే 2 రోజులలో ప్రొసీడింగ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మొత్తంగా చూసుకున్నట్లయితే ఆర్మూర్ మున్సిపాలిటీకి ఫీజు రూపంలో 3.9 కోట్లు LRS 2020 పథకం కింద ప్రభుత్వం కల్పించిన 20% రిబేట్ కింద రావడం జరిగింది. ఇది కూడా చాలా పెద్ద మొత్తమే. పట్టణ టౌన్ ప్లానింగ్ సెక్షన్ సిబ్బంది అందరికీ కూడా టీపీఓ గారు, కొత్త టీపీఎస్ గారు, అలాగే కొత్తగా రిక్రూట్ అయిన టీపీబీఓలు అందరికీ, ముఖ్యంగా సెక్షన్లో పనిచేస్తున్న ప్రతి సిబ్బంది, వార్డ్ ఆఫీసర్ అందరూ కూడా ప్రతి ఒక్కరికి కాల్ చేసేసి, అలాగే మెప్మా ఆర్పీస్ అందరూ కూడా ఈ మనకు LRS స్కీమ్లో అందరూ కూడా ముందుకు వచ్చేసేసి ప్రతి ఒక్క అప్లికెంట్కు ఫోన్ చేసేసి వాళ్ళ దగ్గర వాళ్ళని కట్టాలని జరిగిన ప్రయత్నాల వల్ల ఈ ఫీజు అనేది రావడం జరిగింది. ఈ విషయంలో మా ఉద్యోగులందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ అవకాశాన్ని ఇప్పటికీ కూడా ఇంకా మనకు 12 గంటల వరకు ఉంటుంది కాబట్టి ఇంకెవరైనా ఫోన్ ద్వారా చెల్లించాలనుకుంటే కూడా చెల్లించాలని చెప్పేసి నేను కోరుతున్నాను.